ఓం శరవణ భవ. ముందుగా భక్తులందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా venkatagiri కుమ్మరమిట్ట వద్ద ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకించి ప్రతి మంగళవారం వేద పండితులు కమలస్వామి చేతుల మీదుగా ప్రత్యేక అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఈ గుడిలో ప్రత్యేకత ఏమిటంటే ప్రతి మంగళవారం ఉదయం ఏడున్నర నుండి ఎనిమిదిన్నర గంటల మధ్య బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చేతిలో ఉన్న శూలం, దానినే velayudham అని కూడా అంటారు. దీనిని ప్రతి ఒక్క భక్తుడి చేతికిచ్చి మరి వారి మనసులో ఓం శరవణ భవ అంటూ ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేపిస్తారు. దీంతో వారి మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి అని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎంతో అదృష్టం ఉంటే కానీ స్వామివారి శూలం అదే velayudhaన్ని మన చేతిలో పట్టుకునే అదృష్టం మనలో ఎంతమందికి వస్తుందో తెలియదు. velayudhaన్ని చేత్తో పట్టుకుంటే ఆ స్వామివారి ఆశీస్సులు ఖచ్చితంగా మీపై ఉన్నట్టే. ఈ వీడియో చూసిన ప్రతి భక్తుడు ఓం శరవణ భవ అని కామెంట్ పెట్టండి.
ఏంటి స్వామి ఆ velayudham మహత్యం?
ఈ యొక్క స్వామివారి యొక్క velayudhaన్ని ప్రతి మంగళవారం కూడా స్వామివారికి ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేని వారు కానీ, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ యొక్క velayudhaన్ని స్వామి చుట్టూ కూడా ఓం శరవణ భవ అనుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే, ముఖ్యంగా ఏడు వారాలు ఇలా పూజ చేసుకుని లాస్ట్ వారం సకలాభిషేకాలు చేసుకున్నట్లయితే తప్పకుండా వారికి వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అవుతున్నది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతున్నది. ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు, రుణ బాధలు, ముఖ్యంగా అప్పులు ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసినట్లయితే వారి యొక్క అప్పులంతా కూడా తీరుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తూనే ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం నిర-, నిరంతరాయంగా ఇలా చేయడం వల్ల సత్ఫలితాలు కూడా అందరూ కూడా పొందుతూ స్వామి యొక్క ప్రతి వారం కూడా దినదినాభివృద్ధి అవుతూ భక్త జనం పెరుగుతూ ఉన్నారు. ఇది స్వామి యొక్క నమ్మకం, స్వామి మీద ఉన్నటువంటి నమ్మకమే ఇది నిదర్శనంగా సత్యంగా అందరికీ కూడా కలుగుతూ ఉన్నది. కనుక ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క కార్యక్రమంలో మేమంతా కూడా పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
స్వామి, మంగళవారం రోజు భక్తులకి ఇది ఏ టైం నుంచి ఏ టైం దాకా velayudhaన్ని పట్టుకోవచ్చు?
ప్రతి మంగళవారం కూడా ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాము. ఎందుకంటే అందరూ కూడా వ్యాపారస్తులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వారికి ఇబ్బంది లేకుండా ఉదయం పూట ఈ కార్యక్రమాన్ని పెట్టి మేము చేస్తూ ఉన్నాము. కనుక ప్రతి మంగళవారం ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా స్వామివారిని దర్శించి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం.